వేస్తే మంచిది, వేస్తే అయితే నాకైతే సరిపోతుంది.
ముందుకు వచ్చాయి.
ఏమన్నా ఇవ్వండి, ఏమన్నా ఉంటే ఇవ్వండి, ఏమన్నా ఉంటే
జరిగితే కంటెంప్ట్ వేసుకోమన్నా.
అంతే.
ఆయన ఇచ్చేది నువ్వు తీసుకునేది లేదు ఇక్కడ.
అవన్నీ లేదు, నోటీస్ తీసుకున్నాను.
కానీ కానీ మీ పని మీ పని మీరు చేసుకోండి.
జేసీబీ
మీ పని మీరు
మీరంతా ఒక గంటలు మీరంతా కాల్ చేయాలి.
మనం
ఎవరు రాలేదు రమ్మని బా.
ఇవన్నీ ఎట్లా కిటికీలు.
అప్పుడు లేదా యాభై ఏళ్ళుగా కేసు కండక్టర్ కోర్టు కింద పోయా నేను. వీరభద్రన్న, నువ్వు చాలా ఎక్స్ట్రా చేస్తున్నావు. ఎందుకు నువ్వు తోయి తోయి అంటే ఏమంత బాధపడుతుంది నీకు? ఎందుకు నువ్వు దూరుతున్నావు? ఎందుకు నువ్వు నువ్వా నువ్వెవరో నాకు తెలుసు. యాభై ఏళ్ళు నువ్వు దాచుకుంటావా?
అంబులెన్స్ రమ్మంటారా?
నువ్వు లక్ష రూపాయలు మనం మాట్లాడతాము, ఇస్తాము, దాని గురించి మాట్లాడతాము. బాబు బాబు రానానా రానానా, అందరూ వచ్చేసేయండి. వాటిలో
ఎవరు లోపల పడిపోతాయి సార్ ఇంకా.
ఏమన్నా ఇవ్వండి, ఏమన్నా ఉంటే ఇవ్వండి, ఏమన్నా ఉంటే
జరిగితే కంటెంప్ట్ వేసుకోమన్నా.
అంతే.
ఆయన ఇచ్చేది నువ్వు తీసుకునేది లేదు ఇక్కడ.
అవన్నీ లేదు, నోటీస్ తీసుకున్నాను.
కానీ కానీ మీ పని మీ పని మీరు చేసుకోండి.
టైం ఇచ్చినప్పుడు ఖాళీ చేస్తారు.
ఇది కూడా ఒకసారి పబ్లిక్ యాక్షన్ చేస్తే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మేము స్టే ఆర్డర్ ఇస్తాం. మొత్తం రోజు పేపర్లో రెండు కోట్లు మాకు అయింది. పర్మనెంట్ ఇంజక్షన్ కంటిన్యూస్ పొజిషన్ ఉంది మాకు.
మనకు సార్.
ట్రిబ్యునల్ ట్రిబ్యునల్ ఆర్డర్ పంపించాం కదా.
పోయింది అసలు కాలేదు, మొత్తం మించిపోయింది అదంతా. నీ క్లాస్మేట్ ఎందుకు పోతాడు? పెద్ద ఆయన కావేరిపతి కావేరిపతి పెద్దవాడు కదా.
కాదు సార్, కాదు,
ఏమి ఇప్పుడు ఉండేది ఆయన కాదు, కావేరిపతి స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన ఉండేది.
తిరుమలలో ఉండే అతను.
నా పేరు డి సుబ్బారావు అండి. నేను సహాయ కమిషనర్ దేవాదాయ శాఖ చిత్తూరు నుంచి వచ్చాను. ఈరోజు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం Palamaner లో ఉన్నటువంటి మూడు ఎకరాల అరవై ఒక్క సెంటు భూమి ప్రభుత్వం వారి ఉత్తర్వుల ప్రకారం, అంటే ఇది ఏపీ ఎండోమెంట్స్ ట్రిబ్యునల్ వారి ఆదేశాల ప్రకారం పొజిషన్ తీసుకుని రేకుల షెడ్డు అవి ఉన్నాయి, అవి తొలగించి పొజిషన్ తీసుకుని ఈవో గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందండి. ఈ ఆస్తి విలువ సుమారు పది కోట్లు ఉంటుంది అని అంటున్నారు. Palamaner లో ఒక పక్కన ఇప్పుడు డెవలప్మెంట్ అవుతున్నటువంటి ఏరియాలో మధ్యలో మధ్య భాగంలో ఉంది. చాలా వాల్యుబుల్ సైట్ ఇది. ఈ సైట్ని ఇప్పుడు ఈవో గారికి స్వాధీనం చేస్తున్నాను. త్వరలో దీని మీద ఫర్దర్గా ఏం చేయాలనేది చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం.
సార్, ఇంకా కూడా స్థలాలు ఉన్నట్లు సమాచారం సార్, దానిపైన మీరు ఏం చేయాలనుకున్నారు సార్?
అవునండి, ఇప్పుడు ఇప్పుడు మా కమిషనర్ గారు అర్జున్ రావు గారు వచ్చారండి. ప్రత్యేకంగా ఈ ఎన్క్రోచ్మెంట్స్ మీద స్పెషల్ డ్రైవ్ తీసుకున్నారు. ఆల్మోస్ట్ ఆల్ స్టేట్ మొత్తం కూడా జరుగుతూ ఉంది. అందువల్లనే ఇది పెట్టడం జరిగింది. డ్రైవ్ ఇక ప్రతిరోజు వారం వారానికి రెండు కేసులన్నా చేయమని చెప్పి ఆదేశాలు ఉన్నాయి.
ఓకే సార్,
నడుస్తుందండి, జిల్లా మొత్తం నడుస్తాయి. ఓకే సార్, ఇది ఉన్నాయి కదా.
Palamaner టౌన్లో
చేసుకో.
చిత్తూరు జిల్లాలో వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానము మరియు తిరుపతి గంగమ్మ దేవస్థానములు, సత్యగంగమ్మ దేవస్థానములు డిపార్ట్మెంట్ వారి ఆధీనంలోనే నడుస్తున్నాయి. ఇందులో ఈ కోర్టు ట్రిబ్యునల్ కోర్టు ఆదేశాల మేరకు ఈ దినము మా జిల్లా సహాయ కమిషనర్ సుబ్బారావు గారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు మరియు మెడికల్ డిపార్ట్మెంట్ వారి అందరి సహకార ట్రస్ట్ బోర్డు వారి ట్రస్ట్ బోర్డు వారు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ఈ దినము ఈ కార్యక్రమం చేప చేపట్టబడింది. మా డిపార్ట్మెంట్ కమిషనర్ వారు కూడా ప్రత్యేకంగా ఇప్పుడు వారానికి రెండు ఖచ్చితంగా ఈ ఎంక్రోచ్మెంట్ ఎక్కడున్నా ఉన్నా సరే వాళ్ళని తొలగించి మళ్ళీ స్వాధీనంలో తీసుకొచ్చి దాన్ని సాగు చేయవలసిందిగా ఆదేశించినారు. వారి ఆదేశాల మేరకే మేము ఇవన్నీ కార్యక్రమాలు చేపడుతున్నాము. ముందు ముందు ఉన్నా కూడా మీ అందరికీ తెలియజేసి ఇలా ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్ ఉన్న వాటిని తొలగిస్తామని చెప్పి కూడా ఇందు మూలంగా చెప్తున్నాను.
Palamaner బజార్ వీధిలో ఉన్నటువంటి ఎండోమెంట్ ప్రాపర్టీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి రామన్న నాయుడు సత్రం అనేది ఉండాది. దాన్ని తొమ్మిది నూట ఇరవై ఆరో సంవత్సరంలో ఆ దాన్ని కన్స్ట్రక్షన్ చేసినటువంటి రామన్నాయుడు అని చెప్పని అనేసి ఆయన మా తాతగారికి ఇంకొకరికి ఇంకొకరు ఇంకొకరి ఒకరికి ఇద్దరికి ట్రస్ట్ డీడ్ చేసి ఇరవై ఆరో సంవత్సరంలో చేసి ఇచ్చున్నారు. అప్పటి నుంచి మేము దాన్ని మా తాతగారు అయింది, మా నాన్నగారు అయింది, తర్వాత నేను కూడా తొంభై ఎనిమిది నుంచి చిత్తూరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫీస్ గారి నుంచి అసిస్టెంట్ కమిషనర్ గారి నుంచి నేను ఫిట్ పర్సన్గా ఎన్నుకోబడి తీసుకోబడి దాన్ని సంరక్షిస్తుంటా ఉన్నాను. ఇప్పుడు దాంట్లో ఎన్క్రోచ్మెంట్ అయిండేది ఉన్నాయి. దాన్ని గౌరవనీయులైనటువంటి సార్ గారు దాన్ని ఇప్పుడు కూడా వచ్చి దాన్ని చూసి అట్లా దానికి ఏ రకంగా చేయాలా, రాత్రి కూడా నేను సార్ దగ్గర పోయి రిజిస్టర్ ఆఫీసులో దాన్ని అమ్మకానికి ఇప్పుడు వచ్చిండే పరిస్థితులు వచ్చేసినాయి. ఇప్పుడు ఏళ్ళనంటే మెయిన్ బజార్లో ఉండేది, దాని విలువ ఎక్కువగా ఉండేదాని నుంచి దాన్ని ప్రయత్నం చేసేవాళ్ళు ఉండారు, చేస్తూ ఉండారు. దాన్ని మనసులో పెట్టుకొని దాన్ని చూసుకొనేసి వాళ్ళ సహకారంతో మన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా పోయి దానికంతా ఏం చేయాలా, దాన్ని రిజిస్టర్ కాకుండా చేసే పరిస్థితి కూడా తెచ్చి పెట్టుకుంటూ ఉండాము, చేస్తూ ఉండాము. కాబట్టి పబ్లిక్ కూడా వచ్చి మాకు ఆ స పది మందికి సంబంధించినటువంటి ఆస్తిని పది మందికి వచ్చేట్లుగా చేసి దాన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు మా సహకారంతో మాకు ఏ సహకారం కావాలో ఆ సహకారంతో మా మాకు పొంది వాళ్ళు పొంది దాన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆస్తిగా పరిగణించి ధర్మాదాయ శాఖగా పరిగణించి చేయాలని ప్రార్థిస్తున్నాను.
ఓకే ఓకే అది
ఓం నమ శివాయ. ఈ కార్యక్రమం దాదాపు యాభై ఐదు యాభై సంవత్సరాలుగా ఆక్రమణలో ఉంది. ఇది పదకొండు సంవత్సరాలుగా మా దేవాలయానికి ఎటువంటి చెల్లి చెల్లించలేదు, రుసుము మాన్యము చెల్లించలేదు. కాబట్టి ఈరోజు ఎండోమెంట్ వారి సహకారము, కోర్టు ఉత్తర్వుల ప్రకారము
పోలీస్ సహకారం.
మాకు సహకరించి, డిపార్ట్మెంట్ అంతా సహకరించి మా కమిటీ ఈరోజు దీన్ని దేవాలయం స్వాధీనం పరచుకోవడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సర్లే సర్లే.